చల్లని శరణంబులని తరించును నీ చల్లని శరణంబుల నీడలో పూల దండవోలే కర్పూరి పరికవోలే కర్పూరి పరిక.
ప్రాణేశ్వర, ఎంతటి ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు, ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు, కలకాలము వీడని సంకెలలు వేసిన.
నామదియే మందిరమై తమరి నీవే ఒక దేవతవై,
ప్రాణేశ్వర. అవునండి, అవునులే.
నామదియే మందిరమై నీవే ఒక దేవతమై కలసిపోదు.
ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు,
ఏ నాటిది మన బంధం ఎరుగరాని అనుబంధం,
ఎన్ని యుగాలైనా ఇది చెదిరిపోని గంధం, చెదిరిపోని గంధం.
నన్ను దోచు ఉందువటే. బామదరు సాయినాగు
ప్రాణేశ్వర.
ఈ సభాముఖానికి వచ్చి ఆటలాడి పాటలు పాడి నా మనసు సంతోషపరచుకున్నావు కదా.
అవునండి, అవును
పిల్లపడి కారణమని అడుగుచున్నావు కదా దేవి.
అవును ప్రాణేశ్వర.
బంగారు కోమాలి నాది మాటలు ఆలకించావే. ఏడు మంది కొడుకులు సంపాద మనకి, ఆరు మంది ఆ కొడుకులకేమో ఎద్దులు, చిన్న కొడుకు వెంగళ్ళరెడ్డికి ఆ ఎద్దులు లేవు. సాయినాగు 7 మంది కుమారుల సంపద, అందులో ఆరుగురికి ఎద్దులు ఉన్నాయి.
ప్రాణేశ్వర. అవునండి, అవును
మన యొక్క చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒక్కరి పైన పక్క రెండు పోటీలు పెట్టుకొని మన సేద్యముల బంద్రిపోవచ్చున్నది.
అవునండి, అవునులే. ప్రాణేశ్వర.
మన సేద్యముల యథావిధిగా జరగాలంటే నేను ఇప్పుడు ఆ యొక్క ప్రమదేశం ఎద్దుల మీద బయలుదేర్చున్నాను.
నాత. అవునా
నీవు నాకు కావాల్సిన భోజన పానీయములు 10,000 రూపాయల పైకం కట్టించిన.
ప్రాణేశ్వర?
వచ్చిందని దేవి బామా?
ఏమండి, మీరు ఎద్దుల బేరం పోదలిసినారా?
అవును.
మరి నా మొదల్లో కూడా ఒక విన్నపం ఉంది, ఆలోచించరండి.
అటువంటి విన్నపం ఏమిటి బామా?
నాత నాత నా ప్రాణనాథ, నా ప్రాణనాథ, అయ్యో నా ప్రాణనాథ. ప్రాణేశ్వర, నా మాటలు ఆలకిస్తున్నారండి.
అవునే,
మనకు 7 మంది కొడుకులైనా మనకే కలిగారే మన ఓలుగొండలోనా. ప్రాణేశ్వర, నా 6 మంది మన కొడుకుల కంట పెండ్లిళ్ళు చేసి తిమే, అయ్యో నా ప్రాణనాథ. ఏమండి,
అలాగనే భార్య. అవును దేవి.
మన చిన్న కొడుకు వెంగల్లరెడ్డికి పెండ్లే కాలేదు, అయ్యో నా ప్రాణనాథ. ఏమండి ప్రాణేశ్వర,
బామ్మ సారాగు.
మీరు ఎద్దుల బేరం పోతాండారు.
అవును.
మనకి 7 మంది కొడుకులుండారు.
అవును.
6 మంది కొడుకులకంతా పెళ్ళిళ్ళు చేసినాము.
సరే సరే.
ఏడో కొడుకు వెంగళరెడ్డికి ఇంకా పెండ్లు కాలేదు. కావున ఎద్దుల బేరం పైండ చోట, ఎద్దులు కుదిరిండ చోట మంచి పెండ్లు సంబంధం చూసుకొని బిడ్డను చూసుకొని వస్తే వానికి పెండ్లు చేసిన మన బాధ్యత కూడా తీరిపోతుంది ప్రాణేశ్వర.
కాలేదు కావున. అవును అవును. అలాగనే భార్య.
అవునండి
వెళ్ళి పరిచే మనుపు ఎన్ని రోజులకు వచ్చిందనా బామ్మ?
నాత. ప్రాణేశ్వర,
నిన్ను చూడకుండా ఎన్ని రోజులు ఉండగలడా?
మరి మిమ్మల్ని చూడకుండా నేను కూడా ఒక క్షణమైన నిలువజాలకుండా ప్రాణేశ్వర.
ఎండ మావులో నీ కోసం తిరిగి వచ్చానే,
అవునండి.
నా మనసే నీదే అనుకొని కలలు కన్నానే,
అవునా?
నా మనసే నీదే అనుకొని కలలు కన్నానే. గూటిలో చిలకమ్మ గూడు దాటినావమ్మ, నా తోడు ఉంటానని నన్ను నువ్వు విడిచితివమ్మ. గూటిలో చిలకమ్మ గూడు దాటినావమ్మ, నా తోడు ఉంటానని నన్ను నువ్వు విడిచితివమ్మ. నీ మీద పెంచానే ఎనలేని అనురాగం, నీ అడుగు జాడల్లో నీ మీద పెంచానే ఎనలేని రాగం నీ అడుగు జాడల్లో నిలిసాను నీ కోసం.
అవునండి. ఆహా, అవునండి. ప్రాణేశ్వర.
బంధాన్ని తెంచుకొని నీ వెళ్ళిపోయినా, నువ్వు లేక నా మనస్సు నిరాశతో వెతికినా, నీకెలా తెలిపేదమ్మా మనసు మూగబోయిందమ్మా.
అవునండి. అవునా నాత?
నీకెలా తెలిపేదమ్మా మనసు మూగబో.
నాత.
ఆనాడు వెన్నెలవై వెలుగై
ఆహా.
వెలుగై వచ్చావే, ఈనాడు చీకటిలో నన్ను వదిలి వెళ్ళావే.
వచ్చావే, ఈనాడు చీకటిలో నన్ను విడిసి.
అవును ప్రాణేశ్వర.
ఆనాడు వెన్నెలవై వెలుగై వచ్చావే, ఈనాడు చీకటిలో నన్ను విడిసి వెళ్ళా.
ఆనాడు వెన్నెలవై రావే.
గుండెలోన గురుతులు గుచ్చి గుచ్చి చూసావే, మనసున్న మనిషినే నీకెలా తెలిపేదమ్మా
మనసున్న మనసు.
ఆహా.
ఏమైనది నీలో ప్రేమ.
అవునండి.
నీకెలా తెలిపేదమ్మా ఏమైనది నీలో ప్రేమ.
అవునులే.
కొండంత అనురాగం అది చేసావే, గుండెనే రగిలించి నిప్పులే పోసావే. కొండంత అనురాగం అడియాస చేసావే, గుండెనే రగిలించి నిప్పులే పోసావే.
ఆహా.
గుండెలోన గుర్తులు గుచ్చి గుచ్చి చూసావే, మనసున్న మనిషిని మాయం చేసావు.
ఆహా. అవును ప్రాణేశ్వర.
ఎందుకిలా చేసావమ్మా ఏమైనది నీలో ప్రేమ.
అవునండి.
నువ్వు ఎందుకిలా చేసావమ్మా ఏమైనది నీలో ప్రేమ.
ఆహా.
గూటిలోన చిలకమ్మ గూడు దాటినావమ్మా, నా తోడు ఉంటావని నన్ను నువ్వు విడిచితివమ్మా. నా తోడు ఉంటావని నన్ను.
భార్య
నాత చూడండి, ఎద్దుల బేరం పోతాండారు.
అలాగనే వెళ్ళి వచ్చింది. అవు
మీకు కావలసిన 7 వారాల సర్దిబత్త మూటకేసి మన తలారి వనవేట చెప్పపెదను. మీరు క్షేమంగా పోయి నిశ్చింతగా ఎద్దులు తీసుకుని రండి.
నీ ఆజ్ఞ చరం వెళ్ళి వచ్చేది దేవి.
అలాగనే ప్రాణేశ్వర. ఆహా, రెడ్డి మాటలు వాళ్ళకించరా బామా దొరసాని సాసవలాన. ఔరాం సావట్ల బియ్యమన్నమో తన వండి నాది సాసవల. ఔరా 101 కూరగాయలు తన జరిగినాది సాసవల. ఔరా రకరకాల పిండి వంటలు తన చేసినాది బామా దొరసాని. ఔరా తలారి వాణ్ణి వెంట తీసరా సాసవల నాకు పట్టపు దొరసాని. మా దొరసాని అట్ల పట్టపు దొరసాని. ఔరా పరరత హరివోడా తోటి తలారి ఔర తలారి ఓడా తలారి. అప్పయ్యా, మీ అప్ప పిలుస్తానట్లు వచ్చాకెళ్ళదా?
ఏం చేస్తావు?
టైం సెన్స్ లేదు నా కొడుకు, గుగ్గు నాకు.
నిక్కరు ఊసిపోయింది.
లాడీ లేదేమి?
లేదా?
నాకు చెప్పింటే నేను కొత్తది ఎక్కింది కదరా లాడీ.
వద్దులేమ్మా, అది ఎక్కడెక్కడ తిరుగుతుంది.
అయ్యా నిజమా? తలారి, మీ అప్ప ఎద్దుల బేరం పోతాండాడంట. మీరు పై వచ్చేది 7 14 దినాలు అవుతుంది. చూడి, అట్లా సర్దిబత్త మూట కట్టి 10,000 డబ్బులు కూడా పెట్టినాను. అప్పు జతల పయ్యి ఎద్దులు తీసుకొని మంచి పెండ్ల సంబంధం చూసుకొని రండి.
ఎవరికి?
నా ఏడో కొడుకు వెంగళరెడ్డికి.
నీ కొడుకు పెళ్ళిళ్ళు చేస్తాండవా?
అవునరా?
చేసుకోపో.
ఏమట్లా?
ఏందేమట్లా అందరికీ చేసుకుంటాండి, మేము ఇట్లే ఉందమా?
నిజమే.
ఏంది నిజమే? మాకేం పెండ్లి వద్దా?
అయ్యో, నువ్వు ఇంకా 7 ఏండ్ల పసిబిడ్డరా, నీకు పెండ్లే ఈ వయసుకే?
ఎవరా?
నీకే.
7 ఏండ్ల ఎంగటమ్మని అడుగు.
ఏ వెంకటమ్మా?
మొన్న ఎంగటమ్మ నేను ఆ మోరీ కాటికి పోయి చూసుకుంటుమే, ఎవరూరు ఎంత పొడుగు ఉండేది, నేనే పెద్దోనే.
నిజమా? అట్లు కాదు బాబు,
పెండ్లి వయసు వచ్చేసింది మవు.
వయసులా నీకు పెండ్ల వయసు వచ్చింది. అట్లయితే అప్పని చూసి అప్పని అడిగి మంచి బిడ్డను చూసి ఎంకటమ్మ చేద్దాం పని నిన్నే.
అవును,
ఎలా
నేనే ముసలోడు.
ఏం ఎంకటమ్మ కంటే ఫిగరే మీ ఊర్లో?
సరే పోయేసి వస్తాములేమ్మా.
ఇంద బాబు ఎద్దుల బేరం పోతాండారు. ఇంద సర్దిబత్తులు సంకన పట్టు. డాయ్
సంగతి ముద్దేమనుకుంటున్నా.
చేతులు ఆడ పెడతాండేది నువ్వు.
అమ్మా బాయ్. అమ్మా మెత్త కొడతాడు అప్పుడు చూస్తే. పా
తలారి
మరి
నాత అయ్యో ఇంకెన్నాళ్ళు అవుతుంది నీ మగం చూసేది.
ఎవరో ఒకరు అవుతారులే పో.
అయ్యి ఉండరా, నాకెవర్రా నా ప్రాణేశ్వరుడికి చూడండి, వారు మీసం పుట్టిందప్ప నా మొగునికి.
అవును అవును దేవి,
ఈ ఊరు ఆడోళ్ళంతా నా మొగుని మీదే కెన్నో.
నిజమే.
ప్రాణేశ్వర నీ
ఏముంటే ఆ బంగారు చూసి
నా మొగునికి అది అందరు కెన్లు పడతాయి ప్రాణేశ్వర, నీకు దిష్టి తీయాలండు.
పరకట్టచ్చావా?
ఏడాది కాలు దుమ్ముతా తీస్తాను ప్రాణేశ్వర. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊర్లాటోళ్ళ దిష్టి, బెల్లాల దిష్టి అన్ని.
మగాడు ఉంటుందా?
అయ్యి ప్రాణేశ్వర దిష్టి బాగా పడుతుంది పో. పోయొత్తునా?
నేను వాడికి తీయాలి దిష్టి,
ఎలా?
నాకేమైందప్పా?
వాడికి నా దిష్టి వానికి తగులుతుందని నా కొడుకులు తెచ్చి ఉంచుకొని అనుకున్న ప్రకారం నా భార్య దగ్గర దీవుని తీసుకున్నాం కదా.
అవునమ్మా, అవునప్పా.
ఇప్పుడు ఆ యొక్క ప్రవృదేశ విద్యల బేరం బయలుదేరవలను.
బయలుదేరమ్మా.
అలాగే బయలుదేరదామా? వాళ్ళు కొంటారు మాలు కాళ్ళకు తొడిగా పరమట దేశము ఎద్దల బేరం బయలుదేరి 1 2 3 ఆమడల్లాడు రాఘవల్ల 2 3 5 ఆమడల్లాడు రాఘవల్ల పాలుగుండాకు చారు వస్తాడు రాఘవల్ల.